ఆ దేవుళ్లకు వీళ్ళు దేవుళ్ళు కాదు అనడానికి మీకు ఏ అర్హత ఉంది?
నేను ప్రశ్న నేను చెప్తున్నా. దేవుడు అంటే మానభంగాలు చేయకూడదు. దేవుడు అంటే ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే వాళ్ళ బట్టలు ఎత్తుకుని పోయి చెట్టు మీద కూర్చొని మీరు నగ్నంగా వచ్చి నీ రెండు చేతులు ఎత్తి రెండు చేతులతో నాకు దండం పెడితే మీ బట్టలు ఇస్తానని చెప్పి అలాంటి క్యారెక్టర్ ఉండదు దేవుడికి. తర్వాత దేవుడు అంటే భర్త లేని సమయంలో ఇంట్లో పోయి లేదా భర్త రూపంలో పోయి ఆడవాళ్ళని మానభంగాలు చేయడు. దేవుడు అని అంటే అందమైనటువంటి కిన్నెరలోని మనుషులు, మానవులు, కిన్నెరలు, గంధర్వులు ఇలాంటి అన్ని జాతుల్లో ఉన్నటువంటి అందమైనటువంటి ఆడపిల్లలను తీసుకొని వాళ్ళకి తెలియకుండా వాళ్ళని ఒక చేతబడి చేసినట్టు సమ్మోహనంగా చేసి వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళతో వ్యభిచారం చేయడు. భార్య రాగానే భార్యను చూసి సిగ్గుతో తలంచుకోడు. ఇట్లాంటి మినిమం కామన్ సెన్స్ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఆ తప్పులన్నీ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని మనం దేవుడిగా ఎలా అంగీకరిస్తాం? ఈ రోజు చెప్తున్నానండి, ఎక్కడైనా సరే ఒక స్త్రీని మానభంగం చేసాడు ఒక వ్యక్తి అని అంటే ఆ వ్యక్తిని మనం ఎంత నీచంగా చూస్తాం.
33,000 కోట్ల దేవుళ్ళు దేవుడు నేను చెప్పేది
అలాంటి వాడిని తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టి పూజ చేసుకోం కదా. ఎవడైనా కానీ ఒక ఈ విధంగా ఘోరమైనటువంటి అక్రమాలు అన్యాయాలు చేసినటువంటి వాడిని మనం చీకొడతాం. మినిమం కామన్ సెన్స్, ఆ మినిమం కామన్ సెన్స్ ఆలోచించినా కానీ ఆ క్యారెక్టర్లు అనేవి దేవుడిగా ఉండటానికి మనకి కనిపించలేదు కదా, పవిత్రత అనేది లేదు కదా, పరిశుద్ధత లేదు కదా.
మీరేమంటారు? 33.
అంటే మనం పాపులు అని అన్ని గ్రంథాలు చెప్తున్నాయి. మరి పాపుల్ని రక్షించాలి అని అంటే ఇంకో పాపి వల్ల కాదు కదా, పరిశుద్ధుడు కావాలి. కాబట్టి ఈ పరిశుద్ధుడు ఎవరు అని చెప్పి వెతుకుతూ మొదలు పెట్టినప్పుడు మనకి యేసుక్రీస్తు యొక్క జీవితం అనేది తెల్లటి వస్త్రం, ఏ మాత్రం చిన్న మరక కూడా లేనటువంటి వస్త్రం.